జేబులు పెన్నకు గ్యారెంటీ ఉంది, తొడిగే చెప్పుకు గ్యారెంటీ ఉంది. చేతులు తెచ్చారమ్మా చప్పట్లో. జేబుల్లో పెన్నకు గ్యారెంటీ ఉంది, తొడిగే చెప్పుకు గ్యారెంటీ ఉంది, గుండె సోదికి గ్యారెంటీ ఉంది, నీ గుండెకి గ్యారెంటీ లేదు. ఇయ్యాల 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 ఇంట్లో రేపు మంట్లు, ఇయ్యాల ఇంట్లో రేపు మంట్లు, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. చప్పట్లు కొట్టండి అక్క. ఈ లోకంలో చాలా వస్తువులు గ్యారెంటీ ఉంది, కానీ మన గుండెకి ఏం లేదంటే గ్యారంటీ లేదు. గ్రైండర్లకి, మిక్సీలకి, ఫ్యాన్లకి, ఏసీలకి అన్నిటికీ గ్యారంటీ ఉంది. ఈరోజేమంది, ఈ రాత్రి ఏమంది, రేపొద్దున మనం ఉంటామో వెళ్ళిపోతామో తెలీదు. ఈ రాత్రి నా దేవుడు మిమ్మల్ని దర్శించబోతున్నాడు, మీ చరిత్రను మార్చబోతున్నాడు. అందం చందం ఎంత ఉన్నా, ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా, అక్క చెల్లి అర్థమవుతుందా? అందం చందం ఎంత ఉన్నా, ఆస్తిపాస్తులు ఎన్ని ఉన్నా, ఏసయ్య లేకుండా ఎన్ని ఉన్నా ఎన్ని ఉన్నా అన్నీ సున్నా. ఇయ్యాల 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 ఇంట్లో రేపు మంట్లు, ఇయ్యాల ఇంట్లో రేపు మంట్లు, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే, ఏది నీది కాదే ఏసయ్య నీకు తోడే. అమ్మా ఏమైనా అర్థమైందారా తల్లి? అర్థమైందా? మీరు గ్రైండర్ కొనుక్కున్నా ఏమిస్తారు? గ్యారంటీ కార్డు ఇస్తారు కదా, ఇన్ని సంవత్సరాలు పనిచేద్దని. ఫ్యాన్ కొనుక్కున్నా మాట్లాడండి అమ్మా, మీరు దండం పెడతానా, అయ్యగారు కానుకిస్తే మీ దశమ భాగం ఇచ్చి వెళ్తానా. ఏసీ కొనుక్కున్న గ్యారంటీ ఇస్తారు ఎవరా? చివరికి మనం తొడిగేస్తే అరిగిపోయే చెప్పు కూడా ఏమని తెలుసా? గ్యారంటీ ఉంది. పట్టుకెళ్ళండి మాస్టారు, మేడం ఆరు నెలలు వాటర్ ప్రూఫ్ గ్యారంటీ అంటాడు. దేనికి? దేనికిరా తల్లే మీరైనా చెప్పండి. చెప్పుకి మనం తొక్కేస్తే అరిగిపోయే చెప్పు కూడా ఏముంది? గ్యారంటీ ఉంది, అవునా? ఎంత ఉంటుంది గుండు సూది, పట్టుకెళ్ళని మాస్టారు స్టెయిన్లెస్ స్టీలు పది సంవత్సరాలు తుప్పట్టదు అంటాడు. దానికి కూడా ఏముంది చెప్పండి? చెప్పాలి చెప్పాలి. గ్యా తమ్ముడు, బ్రదర్స్, పురుషులు మీరన్నా మాట్లాడండి బాబు, వాళ్ళు డాక్టర్ వాళ్ళు డబ్బులు ఎత్తుకని మాట్లాడారు. మీరన్నా సమాధానం చెప్పి ఈ దీనిని బలపరచండి. గ్యారంటీ ఇస్తారు ఎవరో తమ్ముడా? కానీ మనం పుట్టినప్పుడు గ్యారంటీ కార్డు ఇచ్చారా డాక్టర్ గారు?
బెదరా మీరు మాట్లాడరా? అది పెద్ద ఆయన చెప్తున్నాడు, మా ఆయన ముందు కూర్చోబెట్టండి బాబా. ఇవ్వలేదా? పుట్టినప్పుడు ఇస్తారు కదా అక్క, సర్టిఫికేట్ ఇస్తారు కదా. పుట్టినప్పుడు ఇవ్వలేదా? సర్టిఫికేట్ ఇవ్వలేదా? ఏంటి? బర్త్ ఆ బెదర్ బాగా చెప్పాడు. Birth certificate, date of birth certificate ఇచ్చారా బెదరా? ఒక డేట్ వేసాడా, రెండు డేట్లు వేసాడా? అదేంటది? ఇప్పుడు నా దగ్గర ఇదిగో మెడిసిన్ షీట్ ఉంది, దీని మీద రెండు డేట్లు ఉంటాయి. దీని పుట్టుక, దీని సావు, అంతే కదా బెదరు. మీ ఊళ్ళో ఆశా వర్కర్ ఉన్నారా, నర్స్ గారు ఉన్నారా? వాళ్ళకి ఇచ్చి పక్కన ఇంకో డేట్ వేయించి రామనండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఏంటారా బెదరు? పోనీ మనమే వెళ్ళి డాక్టర్ గారు ఒక డేట్ వేశారు, డేట్ ఆఫ్ బర్త్ వేశారు, చచ్చిపోతాను, ఎప్పుడు చచ్చిపోతున్నావు డేట్ వేయలేదన్నాం అనుకోండి, డాక్టర్ గారు ఏమంటాడు? అసలు నేను ఎప్పుడు చచ్చిపోతాను నాకే, ఎందుకంటే మన జీవితానికి ఏం లేదు బ్రదరు, గ్యారంటీ లేదు. కాబట్టి ఈ రోజే మంది, గట్టిగా మాట్లాడితే ఈ క్షణమే మంది.